అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం వీడియోలో డిఫరెంట్‌గా బీరకాయతో చేశాను గుత్తి బీరకాయ బజ్జీ అండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. డిఫరెంట్‌గా ఎప్పుడు బీరకాయతో ఒకేలాగా లేకుండా ఇలా డిఫరెంట్‌గా ట్రై చేయండి. తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. గుత్తి బీరకాయ బజ్జీ కోసమని రెండు నేత బీరకాయలు తీసుకోవాలి. ఎక్కువ ముదిరిపోయిన బీరకాయలు తీసుకున్న మనకి ఆ ఉప్పు కారం అనేది బాగా అంటక టేస్ట్ రాదు. సో ఎప్పుడు కూడా ఈ రెసిపీ చేసేటప్పుడు కొంచెం నేత బీరకాయలు తీసుకోవాలి. ఎప్పుడు కూడా బీరకాయలు కట్ చేసేటప్పుడు ఒకసారి టేస్ట్ చూడాలండి. కట్ చేసే ముందు కొంచెం తిని చూస్తే కొన్ని బీరకాయలు చేదు ఉంటుంది. ఆ చేదు ఉంటే మనం చేసే రెసిపీ కూడా పోతుంది. సో ఎప్పుడు కూడా బీరకాయలు కోసే ముందు కొంచెం చెక్ చేయాలి, చేదుగుందా స్వీట్గా ఉందా అని. స్వీట్గా ఉంటే ఓకే, చేదుగుంటే యూజే చేయకూడదు. ఆ బీరకాయలను అటు ఇటు కట్ చేసి మధ్యనున్న నారు కూడా తీసుకోవాలి. నారు ఉంచుకోకూడదు. నారు తీసిన తర్వాత ఒక రెండు నుండి మూడు ఇంచులు పొడవున్నట్టు కట్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా మధ్యన ఒక మూడు మూడు ముక్కల్లా కట్ చేసుకుని కింద మాత్రం జాయింట్ ఉండాలండి, జాయింట్ వీడకూడదు. గుత్తి బీరకాయ బజ్జీ కాబట్టి కింద జాయింట్ ఉండాలి, పైన మాత్రం ఇలాగ ఒక పెటల్స్ లాగా ఉండాలి, రెక్కరెక్కలుగా ఉండాలి. అప్పుడే మనకి గుత్తి బీరకాయ బజ్జీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌలింగ్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్, మైదా పిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ క్వాంటిటీ అంటే మీ బీరకాయల క్వాంటిటీ చూసుకొని బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్, అలాగే శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, ధనియాలు పావు టేబుల్ స్పూన్, కారం అర టేబుల్ స్పూన్, అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ ఒకలాగా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకున్నామంటే అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఓకేనా? అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీరు వేసుకుని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ నీరు వేసి కలిపిసినారంటే పలసగా అయిపోద్ది. అన్నీ కూడా మళ్ళీ అన్ని క్వాంటిటీ రీప్లేస్ చేయడం పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం నీరు వేసుకుని కలుపుకోవాలి. ఈ బ్యాటర్ వచ్చి బజ్జీ బ్యాటర్ లాగా ఉండకూడదండి, కొంచెం పల్చగా ఉండాలి. ఎక్కువ థిక్నెస్ అయిపోయింది, కొంచెం గట్టిగా రుబ్బు అయిపోయింది అంటే బీరకాయకి కోటింగ్ ఎక్కువ అయిపోతే మనకి అవుటర్ లుక్ బాగా కనిపించదండి. మనకి బీరకాయ ఎప్పుడు కూడా పచ్చగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ కనిపిస్తే చూడడానికి బాగుంటుంది కాబట్టి ఈ బ్యాటర్ వచ్చి కొంచెం పల్చగా ఉండాలి. ఓకేనా? బజ్జీ బ్యాటర్ కింద కొంచెం పల్చగా ఉండాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం బీరకాయ గుత్తి బీరకాయ కట్ చేసి పెట్టాం కదా, ఒక్కొక్కటి డిప్ చేసుకోవాలండి. ఆ రెక్కలు మాత్రం వీడకుండా ఇరుగకుండా సేఫ్టీగా జాగ్రత్తగా మాత్రం అంతలో డిప్ చేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ కాదండి, జస్ట్ స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి లైట్గా తవా ఫ్రై అంతే, ఎక్కువ డీప్ ఫ్రై కాదు, ఎక్కువ నూనె కూడా యూజ్ చేసే అవసరం లేదు. తవా ఫ్రై కాబట్టి, తవా కాదు సారీ ప్యాన్ ఫ్రై కాబట్టి కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇలా బీరకాయ బ్యాటర్లో ముంచి చేసి లో ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాలు ఉడకబెట్టాలండి. ఎందుకంటారా, మీడియం పెట్టద్దు, హై పెట్టద్దు.
బీరకాయ లోన ఉడకదు, పైన మాత్రం మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాలు వదిలేసినారంటే బాగా ఉడికిపోతుందండి. ఇలా కొంచెం ఉడికింది అంటే మనం నిదానం ఉల్టా చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ బీరకాయలు మొదలే స్మూత్ కదండి, చాలా వేగం ఇరిగిపోతుంది కాబట్టి మెత్తగా ఉంటుంది. నిదానం ఉల్టా చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, చూస్తుంటే మనకి కలర్ బాగుంది. తర్వాత పిండి గట్టి కలిపేసినామంటే ఇలాగ బయటికి గ్రీన్గా గోల్డెన్ బ్రౌన్గా కనిపించదండి, ఒట్టి పిండిలాగా కనిపిస్తుంది. కాబట్టి మనం కలిపేటప్పుడు కొంచెం పలచగా, పలచగా నాన్న ఎక్కువ పలచగా చేయొద్దు, మీడియం పలచగా, దోశ బ్యాటర్ కన్నా బజ్జీ బ్యాటర్ కన్నా కొంచెం పలచగా ఉండాలి. అప్పుడు ఇలాగ మనం గ్రీన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్గా కనిపిస్తుంది. చూడండి, మనం వేసే బజ్జీలు మంచి కలర్ వేగిపోతుంది కదా. జస్ట్ తవా ఫ్రై, ప్యాన్ ఫ్రై అంతేనండి, డీప్ ఫ్రై కూడా కాదు. మనం బీరకాయతో ఎన్నో వెరైటీలు చేస్తాం. ఇలా ఒకసారి చేసుకునివ్వండి, క్రిస్పీగా కారంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడి తింటారు. మీకు ఈ గుత్తి బీరకాయ బజ్జీ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ కూడా బాయ్.